Welcome to my YouTube channel Ramesh online. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల వేతన స్కేలు తగ్గింపు మరియు రికవరీపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగుల వేతన స్కేలు తగ్గింపుతో తీవ్ర ప్రతికూల పరిణామాలు. ప్రభుత్వ ఉద్యోగుల వేతన స్కేల్ను తగ్గించడం, వారికి చెల్లించాల్సిన మొత్తాలను తిరిగి వసూలు చేయడం శిక్షాత్మక చర్యలకు సమానమని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అలాంటి చర్యలతో తీవ్ర ప్రతికూల పరిణామాలు ఎదురవుతాయని అభిప్రాయపడింది. ఓ విశ్రాంత ఉద్యోగి వేతన స్కేల్ను తగ్గిస్తూ రెండు వేల తొమ్మిది అక్టోబర్లో బీహార్ సర్కారు ఉత్తర్వు జారీ చేసింది. అప్పటిదాకా ఆయనకు అధికంగా దక్కిన మొత్తాన్ని తిరిగి వసూలు చేయాలని అందులో ఆదేశించింది. ఆ ఉద్యోగికి పొరపాటున అధిక స్కేలు దక్కినట్లు తెలిపింది. సంబంధిత ఉత్తర్వును పాట్నా హైకోర్టు రెండు వేల పన్నెండులో సమర్థించింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ సర్వోత్తమ న్యాయస్థానంలో దాఖలైన పిటిషన్పై జస్టిస్ సందీప్ మెహతా, జస్టిస్ ఆర్ మహదేవన్ల ధర్మాసనం విచారణ నిర్వహించింది. రెండు వేల తొమ్మిది నాటి బీహార్ ప్రభుత్వ ఉత్తర్వును గురువారం కొట్టివేసింది. ఆ ఉత్తర్వు జారీ అయ్యే నాటికే ఉద్యోగి పదవీ విరమణ పొందారని గుర్తు చేసింది. అంతటి సుదీర్ఘ కాల వ్యవధి తర్వాత ఆయన నుంచి డబ్బులు తిరిగి వసూలు చేయటం సరికాదని సుప్రీంకోర్టు అయితే ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగుల వేతన స్కేలు తగ్గింపుతో తీవ్ర ప్రతికూల పరిణామాలు ఎదురవుతాయని సుప్రీంకోర్టు అయితే సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.